అందరికీ నమస్కారం.
నవ్వకండి, ఏడు పాప నవ్విరా నవ్వుతాను.
కే గోపాలపురం పాతపట్నం మండలం.
ఏడు పేల
నేను బీజేపీ జనరల్ సెక్రటరీ పాతపట్నం మండలంకి. ఈ రైతులు బాధపడేది ఏంటంటే, ఒక మిషన్కి గంటకి మూడు వేలు తీసుకుంటున్నారు, మళ్ళీ ట్రాక్టర్కి ఐదు వందలు.
వెయ్యి రూపాయలు.
వెయ్యి
దూరం అయితే వెయ్యి, దగ్గర అయితే వెయ్యి రూపాయలు.
అయితే ఇది ఉదయం ఎనిమిది గంటల నుంచి నైటు పన్నెండు గంటల వరకు పనిచేస్తుంది. ఒక రోజుకి ఎంత అవుతుంది అనేది డబ్బులు లెక్కేయండి. గంటకి మూడు వేలు చొప్పున పదిహేను గంటలు పదిహేను గంటలు పదిహేను
పది గంటలు వేసుకో, పది గంటలు వేసుకో కూడా.
పదిహేను గంటలు
పదిహేను గంటలు, పది మూడు నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు
గంటలు అంటే నాలుగు వే నాలుగు వేల నలభై ఐదు వేలు ఒక రోజుకి. అలాగా నెల రోజులు కట్ చేస్తే ఎంత అవుతుంది అంటే, రైతుల దగ్గర ఇలాగా దోషించుకుంటారు. మరి ఏమి ఒక మండలంకి ఒక మిషన్ ఇవ్వచ్చు కదా, గంటకు వెయ్యి రూపాయలు అయితే సరిపోద్ది కదా. అంటే ఎక్కడి నుంచి తెచ్చి మళ్ళీ గట్టు మీద డబ్బులు ఇవ్వాలట. గట్టు మీద డబ్బులు ఎలాగిస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు?
రైతులకి ఇస్తాను రేటు. అవులు
మరి రైతులకి ఏమైనా హెల్ప్ ఉందా? ఆరు వేలు ఏదో రైతు భరోసా ఆరు వేలు అంటే ఒక ఎకరా కోయడానికి సరిపోతుంది, అంతేనా? మరి ఇంకేంటి? లేదంటే పదమూడు వేల ఐదు వందలు అంటే రెండు ఎకరాలకు సరిపోతుంది. ఇంకా ఈ మదుపులు ఏంటి, ఇదేంటి, ఇలాగ దోషించుకుంటారు రైతుల దగ్గర. అలాగా రైతు భరోసా ఇస్తున్నాము, క్రాప్ లోన్ ఇస్తున్నాము అని అంటారు. ఇప్పుడు ఇది కాలిపోయింది కూడా ఏంటి, దిక్కు ముక్కు లేదు ఏంటనేది.
అలాగే చూపించండి.
ఈ రైతులు బాధలు ఎవరు పట్టించుకుంటారు? వీళ్ళు మాట్లాడండి మీరు ఏదైనా.
అవును మరి పట్టింది మరి అంతే కదా మరి.
అవులు పట్టించుకో, అవులు పట్టించుకుంటారు, అవులు పట్టించుకున్న వాళ్ళు లేరు.
అది ఒక నెలలో ఈ మిషన్ తాలూకు డబ్బులు అది పదిహేను లక్షలు అవుద్ది కదా, ఒక నెలలో వచ్చేస్తుంది ఆ పదిహేను లక్షలు.
అంతే అంతే. దొరికితే ఆటో వాళ్ళేమో అన్నారు. మరి
అయితే మరి సుఖం ఏంటి? రైతులకి ఏం మేలు చేస్తున్నారు? ఏమి మరి ఒక్కొక్క మండలంకి రెండు మూడు మిషన్లు సప్లై చేయొచ్చు కదా. లేదంటే రైతు సంఘాల గ్రూపులు ఉన్నాయి, రైతు సంఘాల గ్రూపులకి ఇస్తే వాళ్ళు కట్ చేసుకుంటారు కదా, పైసా పరకు మిగులుతుంది.
ఇవ్వచ్చు కదా.
మళ్ళీ ఇది వర్షాధారం మీదే, నీరు లేక సగం పోయింది. ఈ వచ్చిన దానము అమ్మేసి ఆ మిషన్ వాడికి ఇస్తే సరిపోతుంది. మరి వీళ్ళు ఏం చేయాలి? మరి ఎంత లాస్ అయిపోతున్నారు? ఇది మాత్రమే ఎవరు పట్టించుకోరు. ఎప్పుడు why not one one seventy five అని అడుగుతారు. అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చారు తప్ప ఎవరు ఇలా చేస్తే ఎవరు ఓట్లు వేస్తారు, ఎవరు గెలిపిస్తారు? రైతులకు మేలు చేయడానికి ప్రయత్నించండి అయ్యా, అప్పుడే మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుచుకోవచ్చు. ఇది పరిస్థితి.